మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరంతా వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారు. దైవ దీవెనల చేత మీరు నింపబడి ఆశీర్వదించబడాలని మనసారా కోరుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాం. మీకును మీ కుటుంబాలకు క్షేమం కలుగునగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, కొన్ని పదవులకి మనుషులు మనం నిర్ణయిస్తారు. కొంతమంది ఉద్యోగస్తుల్ని అధికారులు కొన్ని పనులకు నియమిస్తారు. ఇది మనం ఎరిగినంత వరకు. కొన్నిసార్లు శుభకార్యం జరిగితే మన ఇంటి వాళ్ళు కొంతమందిని ఆ పనికి నియమిస్తూ ఉంటారు. నియమించుట అనే మాట వింటాం కదా. ఆ పెత్తనం చేసేది నిర్వహించడానికి కొంతమందిని నియమిస్తే, ఉద్యోగస్తులు కొన్ని పదవుల కోసం కొన్ని కార్యక్రమాలకు కొంతమందిని నియమిస్తే, ఇప్పుడు అంటున్నాడు కదా దేవుడు నిన్ను నియమిస్తాడట. అంటే భూలోక నియమాల గురించి నేను చెప్పడంలా, కానీ ఒక నియామకం జరిగాక అతను ఎలా ఉంటాడో తెలుసా? నేను ఇక్కడ నియమించబడ్డానండి, మా యజమాని ప్రకారమే నేను చేయాలి, నాకున్న అధికార ప్రకారమే నేను చేయాలి. వాళ్ళు ఎంత మాట్లాడినా మా రూల్స్ ఒప్పుకోవండి, మా మేము ఉన్న ప్రకారం మేము చేయాలి అంటే నియమించబడిన వాడు ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడు, నియమించిన వాడు ఎంత ఘనంగా కార్యాలు చేస్తున్నాడు. ఆకాశమందున దేవుడు అంటాడు, నేను కూడా నిన్ను నియమిస్తున్నా. అయితే దేవుడు నన్ను నిన్ను మనల్ని ఎందుకు నియమించినట్టు? కీర్తనాకారుడు రాసిన ఇరవై ఒకటవ కీర్తన ఆరో వాక్యం, అక్కడ ఏమి రాయబడిందో నేను చదువుతున్నాను. నిత్యము ఆశీర్వాదకారకుడిగా ఉండినట్లు నీవు అతను నియమించి ఉన్నావు. మళ్ళా చెప్పనా, నీవు అనేకులకు దీవెనగా ఉండేట్టుగా ప్రభు నియమించాడు. ఈ మాట హృదయపూర్వకంగా స్వీకరించాలి. ఆ ఘనతను బట్టి ప్రభువునందు హర్షించాలి. నిన్నట అనేకులకు ఆశీర్వాదకరంగా నియమించాడట. మన వాళ్ళని ఒక్కొక్కరిని పలకరిద్దాం. పలకరిస్తే వాళ్ళు ఏమంటారు తెలుసా? నేనే దరిద్రానికి కారణం, నా ఇల్లే నా పరిస్థితి అంత శాపంగా ఉంది, నేను ఎవరికి దీవెనకరంగా ఉంటా, అసలు నా బ్రతికే రోగాల పుట్ట, ఇక నేనెవరికి దీవెనకరంగా ఉంటా. వాపోతున్న వాక్కులు వింటారుగా, మాట్లాడుతున్న వ్యక్తుల సంభాషణ గమనిస్తుంటారుగా. అప్పుడప్పుడు నేను మీరు కూడా ఇదే మాట అన్నాగా, నా వల్ల ఏం జరుగుతుంది, నేను ఎందుకు పనికొస్తాను అంటే నా వల్ల ఏం కాదు అని. కానీ ఆకాశమందున దేవుడు అంటున్నాడు, నేను నియమించాను.
నేను నియమించాను అంటే నువ్వు అనేకులకు దీవెనకరంగా ఉండాలి. మనం ఒక్కసారి గమనిస్తే దేవుడు నియమించిన నియామకం గొప్పది. ఇక్కడ అంటాడు కదా, నీ తెలివిని బట్టు, డబ్బును బట్టు, నీ మాటకారితనమును బట్టు, నేరపరితనమును బట్టు, మీ మాయాజాలపు మాటలను బట్టి ప్రభువు నిర్ణయించడు. నేను ఒక వ్యక్తికి, ఒక సంఘానికి, ఒక కుటుంబానికి దీవెనకరంగా నియమించాడు అంటే ఆయన సంకల్పం, ఆయన కృప మాత్రమే. నీవు అర్హుడు గనక అని కాదు, కృప మాత్రమే మూలం. నేను ఇప్పుడు ఒక మాట చెబుతాను. నువ్వు బలహీనుడవైనా, పాపం మానలేని వ్యక్తివైనా, దేవునికి దూరంగా ఉన్నా, నష్టాల కుంపట్లాగా ఉన్నా, నా దేవుడు ఆ స్థాయి నుంచి తప్పించడానికి తన రక్తాన్ని కార్చాడు. నువ్వు యేసు దగ్గరకు వచ్చి నీ పాపాలు ఒప్పుకుంటే కడిగి పరిశుద్ధుడిగా మార్చి తర్వాత నిన్ను తన పనిలో పెట్టుకుంటాడు. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. బైబిల్ ఇంకో వాక్యం ఉంది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. బాగా ఆలకించండి. అప్పుడప్పుడు మనం లైట్ హౌస్ను చూస్తుంటాం సముద్ర తీరాల్లో. ఎక్కడెక్కడ ఓడలు ఎంత చీకట్లో ఉన్నా ఈ వెలుగు వాటిని దారిలో తీసుకొస్తాయి. ఆ లైటింగ్ను చూడగానే వాళ్ళు ఈ ప్రాంతం గుర్తించి రేవుకు చేరుతూ ఉంటారు. ఈ మాటలు విన్నారుగా. అంటే మీ వ్యక్తిగత జీవితంలో మిమ్మల్ని మీరు వెలిగించుకోలేరు, మిమ్మల్ని మీరు ఆశీర్వాదకరంగా మార్చుకోలేరు. కానీ మీరు ఆయన చేతిలో పడితే ఆయన అట్లా మారుస్తాడు. ఆ వెలుగు రాగానే సముద్రంలో పడవలు ఓడలన్నీ ఒక్క క్షణం తేరి చూస్తాయిగా, క్షేమం ఇక్కడుంది, వెలుగు ఎక్కడుంది అని. కనుక నీ వ్యక్తిగత జీవితంలో నిన్ను ఏదో చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగంలో పెట్టడం విశేషం కాదు. నీకు ఒక ఇల్లు ఇవ్వటం, కారు ఇవ్వటం పెద్ద విషయం కాదు. అసలు ప్రపంచానికి, మానవాళికే నీవు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా ప్రభు నియమించాడే. ఎప్పుడైతే అలా నియమిస్తాడో నీ వలన ఆయన మహిమ పొందుతాడు, అనేకులకు దీవెనకరంగా ఉంటావు. అయితే నువ్వు నీ అనర్హతలన్నీ బయట పెడతావు. నేను అత్తివాడినండి, బలహీనుండండి, చదువు లేనివాడినండి, అసలు నా జీవితమే సరిగా లేదు అంటావు. కానీ అవన్నీ ఆయన చూడ్డు, తప్పకుండా కార్యం చేస్తాడు. నీకు మేలు జరగబోతుంది. అనేకులు నీ యందు సంతోషిస్తారు, అనేకులకు నీవు దీవెనకరంగా ఉంటావు. నీలో నుంచి మహిమను కనపరుస్తాడు. అట్టి దీవెన చేత మీ కుటుంబాలు మీరు ఉందురుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. బిడ్డలను దీవించండి, అనేకులకు దీవెనకరంగా మార్చండి, నీ చేతిలో మరచండి. బిడ్డల క్షేమం కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, ఆదరణ కొరకు, ఐక్యత కొరకు, రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలపై నీ హస్తం ఉండాలి, కష్టార్జితం దీవెనగా ఉండాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, ప్రార్థనలో పెంచబడాలి, నీ రాకడ కొరకు సిద్ధపరచబడాలి. అట్టి దీవెనల చేత నింపి అనేకులకు దీవెనకరంగా మార్చుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మీకు ఒక విషయం చెప్పాలని నేను ఆశపడుతున్నా. జూలై నెల మొదటి తేదీ నుండి జూలై నెల ఇరవై ఒకటో తేదీ వరకు hosanna మందిరం నూజివీడు హనుమాన్ junction లో స్త్రీల ప్రత్యేక కూడిక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వేవేల ప్రజలు జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి, అలాగే సంఘాల నుంచి వస్తారు. స్త్రీలంతా కలిసి ప్రార్థన చేస్తారు. ఆ పగల మాత్రమే ఆ కార్యక్రమం జరుగుతుంది. అంటే ప్రతిరోజు పది గంటల నుంచి మూడు గంటల వరకు జరుగుతుంది. ఇప్పటికే వేల మంది ఆ ఇరవై ఒక్క రోజుల ప్రార్థనలో పాలుపొంది అనేక విషయాల్లో మేలును, క్షేమాన్ని, గొప్ప కార్యాలు చూస్తున్నారు. ఈరోజు మీకు ఆ విషయం చెబుతూ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. తప్పకుండా అవకాశం ఉన్నవాడు పాలు పొందండి, మీ విన్నపాలు తెలియజేయండి. తప్పక ఆ ప్రార్థన కూడిక ద్వారా గొప్ప విజయం మీరు చూచుదురుగాక, మేలులు మీకు కూడా జరుగునగాక.